ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆధార్ కార్డ్ పైన ప్రభుత్వం రెండు శుభవార్తలు అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చిందండి, క్లారిటీగా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో వివరాలకు వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు చాలా అవసరం. ఇక ప్రభుత్వ, ప్రైవేట్ పరమైన అన్ని పనులకు ఆధార్ కార్డు కీలకంగా మారింది. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు ఆధార్ కార్డులన్నీ అప్డేట్ అయితే చేస్తుంది. ఇక ఇప్పుడు మరో కొత్త అప్డేట్ అయితే చేసిందనమాట. ఫలితంగా ఇక నుంచి ప్రైవేట్ కంపెనీలు కూడా ఆధార్ కార్డు అథెంటికేషన్ చేయడానికి అయితే వీలు కల్పిందనమాట. కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి మార్పు చేసింది. ప్రైవేట్ కంపెనీలు కూడా ఇక నుంచి ఆధార్ ఆధారిత ఫేస్ ఐడెంటిఫికేషన్ చేసేందుకు వీలు కల్పించింది. మొబైల్ యాప్స్ ద్వారా ప్రైవేట్ కంపెనీలు ఇకపై ఆధార్ సహిత ఫేస్ అథెంటికేషన్ అయితే చేయవచ్చు అనమాట. సో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి మార్పుతో hospital, health, e commerce, education, credit అంటే క్రెడిట్ రేటింగ్ సేవలు మరింత సులభతరం అయ్యాయి. సో గుడ్ న్యూస్ వచ్చిందనమాట. అదేవిధంగా దీనికోసం సమాచారం IT శాఖ పోర్టల్లో ఓపెన్ చేసి ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలు ఆధార్ వెరిఫికేషన్ సౌకర్యం అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఆధార్కు సంబంధించినటువంటి ఈ మార్పుతో అర్హత కలిగిన సంస్థలు ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేయవచ్చు. వాస్తవానికి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఆధార్ కార్డు అనేది ఒక ఆప్షన్ మాత్రమే, కానీ కొన్ని ప్రభుత్వ పథకాలు, ట్యాక్స్ సంబంధిత సేవలకు ఆధార్ తప్పనిసరి అయితే మారిపోయింది. ఆధార్ బయోమెట్రిక్ లాక్ మీ వేలిముద్రలో, ఐరిస్ స్కాన్స్, ముఖ డేటాను దుర్వినియోగం నుండి రక్షించడానికి ఆధార్ బయోమెట్రిక్ లాక్ ప్రవేశపెట్టింది. ఇక ఇది ఒక భద్రతా ఫీచర్. ఈ లాక్ను యాక్టివేట్ చేయడం ద్వారా మీ అనుమతి లేకుండా ఎవరు ఐడి వెరిఫికేషన్ కావచ్చు, లావాదేవీలు, సిమ్ కార్డు జారీ చేయలేరు. వినియోగదారులు యుఐడి పోర్టల్ ద్వారా, my Aadhaar application ద్వారా ఎప్పుడైనా బయోమెట్రిక్ను లాక్ లేదా అన్లాక్ చేసుకోవచ్చు. ఆధార్ బయోమెట్రిక్ అన్లాక్ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం అనమాట. మీ ఆధార్ బయోమెట్రిక్ లాక్ చేయడానికి మీరు ముందుగా ఆధార్ వర్చువల్ ఐడి జనరేట్ చేయాల్సి ఉంది. దీన్ని చేయడానికి మీరు యూఐడిఏ అధికార వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి విఐడి జనరేట్ ఎంపిక అయితే పైన క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ముందుగా మై ఆధార్ పోర్టల్కి వెళ్ళి దీని తర్వాత కిందికి స్క్రోల్ చేస్తే లాక్ అన్లాక్ ఎంపిక చేస్తుంది. అందులో ఎంపిక క్లిక్ చేయండి. తదుపరి వచ్చేసి ఎంపిక క్లిక్ చేయాలి. తద్వారా ఆధార్ వర్చువల్ ఐడి పూర్తి పిన్ కావచ్చు, క్యాప్చా కూడా ఎంటర్ చేయండి. తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఆధార్ బయోమెట్రిక్ లాక్ అవుతుందన్నమాట. సో ఈ రకంగా అయితే మనం భద్రపరచుకోవచ్చు.